అండి, life solutions -amma mata. నాకు ఒకళ్ళు కామెంట్ పెట్టారు. అదేంటంటే, అమ్మ మీతో అమ్మవారితో మీకుండే అనుభవాన్ని చెప్పమని ఒకళ్ళు అడిగారు. వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్దాం అనుకున్నాను. అమ్మవారితో ప్రతి ఒక్కరికి అనుభవాలు ఉంటాయండి, ఉండకుండా ఎవ్వరు ఉండరు. కానీ అమ్మ అంటే అమ్మే. ఆ అమ్మవారు కూడా కొలిచిన వాళ్ళకి కొలిచినంత నమ్మకం అన్నమాట. నాకెప్పుడు కూడా నాకు ఏదైనా సమస్య వస్తే ఎదుటివారి మాటల సంభాషణలో నా నా ప్రశ్నకి సమాధానం దొరికిపోతుంది. అంటే నాకు ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, డబ్బు రూపేణా అయితే నేను ఎక్కడ నాకు దొరికినా దొరకకపోయినా ఎదుటివారి మాటల్లో నాకు అమ్మవారి యొక్క నా మనసులో ఉండే క్వశ్చన్కి ఎదుటివారి సంభాషణలో నాకు సమాధానం దొరికేస్తుంది. ఎప్పుడు కూడా ఇంట్లో సమస్యగా ఉంది అని అనుకున్నప్పుడు ఇది జరుగుతూనే ఉంటుంది. అసలు అమ్మవారికి నేను అమ్మవారికి ఎందుకు అంత ప్రీ ప్రీతిపాత్రురాలను అయ్యానంటే, చిన్నప్పుడు ఒక రేషన్ కార్డు ఉండేది మాకు. ఇంటికాడ నుంచి రేషన్ దగ్గరికి ఏడెనిమిది కిలోమీటర్లు, అప్పుడు నడిచే వెళ్ళాలి. రిక్షాలు ఉండేవి కానీ మాకు అంత స్తోమత లేదు. మేము నడుచుకుంటూ వెళ్ళి ఆ రేషన్ కార్డు కోసం వెళ్ళి రేషన్ తెచ్చేసుకున్నాను. రేషన్ కార్డు మర్చిపోయి వచ్చాను. ఒక గుడి, అది గుడి అని నాకు తెలియదు. మధ్యలో వెళ్తూ వెళ్తూ ఉండగా గుడి దగ్గర, అది గుడి అని నాకు తెలియదు, మామూలుగా నుంచుని మాట్లాడుతున్నాను. చిన్నపిల్లని, అప్పటికి ఏడేళ్ళు ఉంటాయి అన్నమాట. అలా గుడి అని నాకు తెలియదు. అక్కడ నుంచి బెత్తర చూపులు చూస్తూ ఏడుస్తున్నాను. ఒక పెద్ద ఆవిడ వచ్చి, ఎందుకు తల్లి ఏడుస్తున్నావు అని నన్ను అడిగారు. లేదండి, ఇట్లా రేషన్ కార్డు పోయింది నాది, అక్కడికి వెళ్తున్నాను, అది పోతే మా అమ్మ కొట్టేస్తుందని నేను చెప్పాను అనమాట. ఆవిడ ఏమన్నారంటే, ఏడవకరా, అక్కడే ఉంటుంది, నువ్వు వెళ్ళు అని అన్నారు. నాకు ఆవిడ ఎదుటివారు మనిషే అమ్మవారా అనే భావం మీకున్నా లేకపోయినా నాకు ఉంటుందండి. ఎందుకనంటే నాకు అనిపిస్తుంది అంతే. వెళ్ళాను, రేషన్ కార్డు కోసం అడిగాను, అక్కడ లేదు. ఆయన లేదన్నాడు. లేదండి, ఓ పెద్ద ఆవిడ చెప్పారండి, ఉందండి చూడండి అని అంటే పాపం ఆయన నేను ఎతికి ఉందమ్మా ఇదిగో అని చెప్పి ఇచ్చారు. ఆ రేషన్ కార్డు నీకు ఎలా తెలుసమ్మా అని అడిగారు పెద్ద ఆయన, ఆ రేషన్ ఇచ్చే ఆయన. నాకు ఒక పెద్ద ఆవిడ చెప్పారండి ఉంటుంది అని చెప్పానంటే, ఉంటుందని అంత నమ్మకంగా ఎలాగ చెప్పగలిగామనంటే ఆవిడ అన్నారు ఉంటుందని చెప్పి మీతో అన్నాను, నెతికితే దొరికింది, ఇచ్చారు, నేను వచ్చేసాను, అయిపోయింది. అక్కడ ఒక నమ్మకం నాకు చిన్నప్పుడే. కానీ నేను దేవుడు అనే తెలుసు కానీ అమ్మ అంటే ఏంటో నాకు తెలియదు, అంటే అమ్మవారు అంటే ఏంటో తెలియదు. అక్కడ అది అయిపోయింది. తర్వాత నాకు నా చిన్నప్పటి నుండి మా ఇంటి దగ్గర సౌభాగ్యలక్ష్మి గుడి ఉండేది. అది చాలా చిన్నది అప్పుడు. విగ్రహం ఉండేది, నిత్య పూజలు బ్రాహ్మణులు పంతులు గారు వచ్చేవారు, చేసి వెళ్ళిపోయేవారు. గుడి ఇప్పుడులాగా తాళాలు వేసేయడం, మరి గర్భగుడిలోకి రాకూడదు అని అంటాం, అలాంటివి లేవండి అప్పుడు. మరి ఎందుకో తెలీదు, నా చిన్నప్పుడు అలాంటివి నాకు తెలుసు, ఊహ తెలిసాక నాకు అలాంటివి లేవు. సరే, మేము పిల్లలందరం కలిసి సౌభాగ్యలక్ష్మి గుడిలో ఆడుకునేవాళ్ళం అన్నమాట. విగ్రహం వెనకమాలకి వెళ్ళిపోయి అలా ఆడుకునేవాళ్ళం. ఆ తల్లి కూడా మాతో పాటు ఆడుకునేదేమో అని చెప్పి తర్వాత అనిపించింది నాకు కొన్ని అనుభవాల వల్ల. ఆ తర్వాత ఆ గుళ్ళో ఆడుకోవడం బాగా ఇష్టం అనమాట. బాగా ఆడుకునేవాళ్ళం చిన్నపిల్లలు, దాగుడు మూతలు, సబ్జా ఇండోరు, కర్రబిళ్ళ అవన్నీ అక్కడ గుళ్ళోనే ఆడుకునేవాళ్ళం. అప్పుడు కూడా అమ్మ అంటే ఏంటో నాకు తెలియదండి. అంటే అమ్మ దేవుడు తెలుసు, అమ్మవారు అంటే ఏంటో నాకు తెలియదు. అక్కడ ఒకటి అలా జరిగింది. తర్వాత నేను ఫస్ట్ సారి మాలేసుకున్నాను. అప్పుడు నాకు తెలియదు అమ్మవారు భవానీ మాల అనేదే నాకు తెలుసు. సరే మాలేసుకున్న గురువుగారు వచ్చారు, ఇంట్లో పీఠం పెట్టారు, కుంకుమ రాశి దగ్గర కూర్చోబెట్టి మంత్రం చదువుతూ కుంకుమ వేయమంటే వేస్తూ ఉన్నారు. ఈ కుంకుమ రాశిలో మనం కుంకుమ మూడు వేళ్లతో వేస్తూ ఉంటే ఆ కుంకుమ రాశిలో స్టార్టింగే శ్రీచక్రం ఏర్పడింది. అంటే గీతల్లా పడలేదండి, పైన కొమ్ములాగా వచ్చి శ్రీచక్ర ఆకారం వచ్చింది. అప్పుడు ఆయన చాలా పెద్ద గురువుగారు అనమాట. ఆయన ఇప్పుడు లేరు, కాలం చేశారు. ఆయన అన్నారు, అమ్మ ఎందుకనో తెలియదు కానీ మీరు కుంకుమ రాశిలో నూట ఎనిమిది అష్టోత్తరాలు చేసిన తర్వాత రాశిలో శ్రీచక్రం కనబడుతుంది అని చెప్పి ఆయన చెప్పారు. చాలా పొంగిపోయానండి. ఎందుకంటే వేసుకున్నది భవానీ మాల, నేను స్టార్టింగ్ అదే వేసుకోవడం. అమ్మ అంటే ఏంటో నాకు తెలియదు, దేవుడు అంటే తెలుసు. అక్కడ శ్రీచక్రం ఏర్పడింది. ఆయన చాలా బాగా చేసావమ్మా, నాకు ఎందుకనో బాగా కనిపిస్తుంది, పీఠంలో కళగా ఉంది అని చెప్పారు. అది ఓకే అని చెప్పారు. మామూలుగా అప్పుడే అమ్మ అంటే ఏంటో తెలియదు అంతే. అలా జరిగిన తర్వాత మాల, ఆ మాల వేసుకున్నాకే నాకు చాలా అనుభవాలు వచ్చినాయి. ఎట్లా అంటే మాది పాత తాటాకిల్లండి, చుట్టూ కూడా దడులు, గోడలు లేవన్నమాట. ఆ దడులకి తాటాకు దడులకి పరజాలు కట్టుకుని ఉండేవాళ్ళం. చిన్నగా మెత్తుకుని సగం వరకు ఉండేవాళ్ళం. ఆ పీఠం దగ్గరే కింద నేల మీదే తలకాయ పెట్టుకుని పడుకునేదాన్ని అనమాట నేల మీద. అక్కడ ఒక గాలి వచ్చింది. అంటే గాలి అంటే దెయ్యం, అది మనకు కనబడదు, ఎవరికీ కనబడదు, నాకే కాదండి ఎవరికీ కనబడదు. నా ఎప్పుడైతే నన్ను దాటుకుని లోపలికి వచ్చిందో ఆ పెచ్చు, మట్టి పెచ్చు, ఇంతలా ఇంతలా పెచ్చు అలా ఇసిరేస్తే ధామ్మని పడింది. కానీ నాకు చిన్న దెబ్బ కూడా తగలేదు. ఏంటి ఇలా ఎందుకు తగిలింది? అసలు పెచ్చు ఊడిపడే అంత అక్కడ పగుళ్ళు లేవు, అక్కడ ఏమీ లేవు. గాలి వెళ్ళటం నాకు తెలిసింది కానీ అది పెచ్చు పడిపోయింది. ఎప్పుడైతే పెచ్చు పడిపోయిందో లేచి కూర్చున్నాను. ఎమ్మటే ఒక ఆకారం బయటకు పారిపోవడం చూశాను నేను. అదొక అనుభవం. ఆ రోజు అమ్మంటే ఓ తల్లి అంటే మన సొంత కడుపున కన్నా కూతురు కంటే ఎక్కువగా అమ్మ నన్ను బాగా చూసుకుంటుందని అప్పుడే నాకు తొలిగా అమ్మవారి మీద నమ్మకం. అంటే దెయ్యానికే నమ్మకం వచ్చేస్తుందా అనుకుంటున్నారేమో, లేదండి. ఆ రోజు జరిగింది అది. ఆ తర్వాత రెండు ఒక పది పదిహేను రోజులు మాల, డెబ్బై ఐదు రోజులు మాలండి, నలభై రోజులు మాలయ్యాక మాతో పాటు పదకొండు మంది కలిపేసుకున్నారు. అంటే మేము భార్యాభర్తలు ఇద్దరు కాక మిగిలిన తొమ్మిది మంది మాతో పాటు వేసుకున్నారన్నమాట. ఈ తొమ్మిది మంది కూడా ఎక్కడో జాతర జరుగుతుంటే అర్ధరాత్రి పూట ఆటోలు వేసుకుని వెళ్ళారు.
వెళ్ళి అక్కడ తినరాని పదార్థాలు అంటే గారెలు బూరెలు అవన్నీ కూడా కొద్దిగా అమ్మవారి మాల వేసుకున్నప్పుడు నీచు అది తగలకూడదు అనమాట. అక్కడ వెళ్ళి ఆ గారెలు బూరెలేగా పరమాన్నాలే కదా అని తినేశారు వాళ్ళు. తినేసి తెల్లవారుజామున నాలుగున్నర మూడున్నర ఆ టయానికి వచ్చారు. మేము నాలుగింటికి లేచి నిత్యం స్నానం చేసి జపం చేసి అన్నీ అయిన తర్వాత పీఠంలో పూజ చేసుకోవాలి. మేము పూజ స్నానం చేసి ఆటోలో వాళ్ళని లేపినా వాళ్ళు లేగలేదు. సరే భార్యాభర్తలు ఇద్దరం పూజ చేసుకున్నాము, గుడికి వెళ్ళాము, అంతా అయిపోయింది, తిరిగి వచ్చాము. అప్పుడు లేచి స్నానాలు చేసి హారతిచ్చుకున్నారు. అప్పటి వరకు ఊరుకుని బయటకు వచ్చిన తర్వాత ఇక మీరు పీఠం వేరే చూసుకోండి అమ్మా, మా పీఠంలో వద్దు, మీరు బయటకు వెళ్ళి ఇలాగా జాతరలకు వెళ్ళారు చూసి వచ్చేయాలి అమ్మవారు కాబట్టి, కానీ ఇలాంటివి చేయకూడదు, చేశారు మీరు అని అంటే లేదు అది ఇది అని వాళ్ళు కొద్దిగా మాలలో ఉన్నా వాళ్ళ పదాలు వేరుగా మాట్లాడారు. అయినా సరే మేము మేమేమి సీరియస్గా తీసుకోలే. సరే వాళ్ళు నాలుగైదు రోజులకి వేరే పీఠం పెట్టించుకున్నారు. మళ్ళీ ఆ పీఠం కూడా నాతోనే పెట్టించుకున్నారు. గురువుగారిని రమ్మంటే గురువుగారు అన్నారు, ఆవిడ పూజ చాలా బాగుంది, ఆవిడ పీఠం కూడా బాగుంది, ఆవిడతో పెట్టించుకొని నేను ఉంటాను అని అక్కడ పీఠం పెట్టించారు. పెట్టించేటప్పుడే గురువుగారు చెప్పారు ఏమనంటే ఈ పీఠం ఆగదు, ఎందుకనంటే వీళ్ళ పద్ధతి, వీళ్ళ నడవడిక, వీళ్ళు మాట్లాడే విధానం, వీళ్ళ ముఖంలో సిరి ఏది కూడా కనిపించట్లేదమ్మా, ఇది ఉండదు అని ఆయన ముందే గురుగారు నాకు చెప్పేశారు. ఆయనకి కొంచెం తాంత్రిక విద్య తెలుసు. అది ఎప్పుడైతే చెప్పారో ఆ పీఠం పెట్టాము, పది రోజులు కూడా ఆ పీఠం నిలవలేదు. ఎందుకనంటే వీళ్ళు సమయం సందర్భం లేకుండా పూజ చేసి ఎక్కడ పడితే అక్కడ తిరిగేసి ఏది పడితే అది తినేసి అలా చేశారు. అక్కడ ఎప్పుడైతే అట్లా చేశారో మొత్తం తొమ్మిది మందికి కూడా ఒక్కసారి కాదండి, అప్పుడప్పుడు మాల అయిపోయిన తర్వాత ఒక అతనైతే మా పీఠంలోకి వచ్చి ఇరుముడు కట్టుకుని ఇరవై ఒక్క రోజు అయిన తర్వాత వెళ్ళిపోయారు. మిగిలిన ఎనిమిది మందికి యాక్సిడెంట్లు అయినాయి. వీళ్ళు చేసిన విధానం బాగాలేదు. నా అనుభవం బాగా తెలిసింది నాకు అప్పుడేనండి. నేను ఆ మొదటిసారి మాల వేసినప్పుడు నా దగ్గర ఐదు పైసలు కూడా లేదండి, ఏదో బతుకుతున్నాం ఆటోల మీద. అప్పుడు మాకు స్థలము ఉంది, ఆ స్థలానికి ఇల్లు కట్టుకోమని అమ్మ లో అంటే వేరే వాళ్ళ నోటి ద్వారా, నేను చెప్తున్నాను కదా, ఎదుటివారి మాటల్లోనే నాకు పరిష్కారం దొరికిపోతుంది. వాళ్ళు ఏమన్నారంటే ఇంటికి లోన్ పెట్టుకోండి, ఇల్లు కట్టుకోండి అని అన్నారు. ఎందుకు పలికించిందా అమ్మ అని చెప్పి సరే అని లోన్ పెట్టాం. అసలు పది పైసలు ఖర్చు లేకుండా లోన్ వచ్చేసిందండి. అప్పుడు లోన్ ఎంతంటే ఇరవై రెండు వేలండి ఒక లోను. అలా లోన్ వచ్చినాయి, రెండు లోన్లు వచ్చినాయి. తర్వాత మా స్థలం ఏదో పుట్టింటి వారి స్థలం ఉంటే అది అమ్మేసేసి ఇల్లు ఇల్లు బిల్డింగ్ కట్టేశాను. కట్టిన తర్వాత నాకు రెండు కొమ్ములు వచ్చినాయండి. ఎందుకనంటే మనకి అమ్మవారు అమ్మ గారం చేస్తే మనం నెత్తెక్కేస్తాం. ఆ నెత్తి ఎక్కడంలో చాలా గర్వము, అహంకారము, క్రోధములో అన్నీ వచ్చేస్తాయి, అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఎప్పుడైతే అవి వస్తాయో అమ్మ కదా జోకొట్టుద్ది. ఎందుకనంటే నువ్వు మాట్లాడే విధానంలో ఏదైనా తప్పులుంటే వింటారు, తల్లైనా వింటది, అమ్మవారు కూడా వింటారు. గాలి ద్వారా మన మాటలు అమ్మవారికి వెళతాయి. అమ్మ వింది. నేను అతి మంచితనం కూడా కాదు, అతిగా చేసేసి అమ్మవారిని దూషించి అమ్మవారిని నానా మాటలు మాట్లాడి ఒక రకంగా కాదులేండి, అహంకారం వచ్చేసి ఎప్పుడైతే అహంకారం వచ్చేసిందో మా ఆయన గారు వ్యసన పాలు అయిపోయి కట్టిన ఇల్లు పోయింది. ఆ ఇల్లు అమ్మేయాల్సి వచ్చింది. ఆ వ్యసనాల వల్ల ఇల్లు అమ్మేయాల్సి వచ్చింది. మాకు తెలియకుండానే అమ్మేశారు. తర్వాత మేము విడిపోవాల్సి వచ్చింది. కానీ నేను చిన్నప్పుడు నేర్చుకున్న టైలరింగు నాకు జీవనాధారం అయింది. అమ్మ నాకు ఆ రూపేణ సహాయం చేసింది. మళ్ళీ మిషన్ షాప్ పెట్టుకుని పిల్లలిద్దరినీ చదివించుకుని, నా స్తోమత తగ్గ చదివే చదివించుకుని వాళ్ళని ఒక దారిలో తీసుకొచ్చాము. కానీ అమ్మవారు నన్ను వదలలేదండి. అన్ని తిట్లు తిట్టి అమ్మవారిని అంత దూరం పెట్టి అన్ని రకాల మాటలు మాట్లాడినా అమ్మ నన్ను బాగానే చూసిందండి. నాకు ఈరోజు ఈ స్థానంలో ఉన్నానంటే అమ్మ దయ్యానండి. అమ్మ వల్లే ఈరోజు ఈ స్థానానికి వచ్చాను. నా బిడ్డలిద్దరిని పెంచుకున్నాను, పాపకు పెళ్లి చేసుకున్నాను, బాబుకి ఇప్పుడు చేయాలి. కానీ అమ్మవారు నాకు ఎప్పుడు కూడా తోడుగానే ఉంటుందండి. అమ్మ దయ వల్లే ఈరోజు ఈ స్థానంలో ఉన్నానండి. ఏదైనా సరే తప్పు నాదే కానీ అప్పుడు నుండి ఇప్పటికి పాతిక సంవత్సరాల నుంచి ఆవిడని క్షమించమని అడుగుతూనే బ్రతుకుతున్నాను. కానీ నాకు అన్నీ తీసేసిన తిండికి బట్టకి లోటు లేకుండా ఈరోజు నన్ను ఈ స్థానంలో కూర్చోబెట్టారు అమ్మవారు. అన్నీ చేసినా నేను ఒక్కరోజు విజయవాడ దర్శనానికి వెళ్ళానండి. ఇది నాకు చెప్పకూడదు, లెక్కలో అయితే చెప్పకూడదు, కానీ చెప్పాలి. మీలాంటి వాళ్ళందరూ కూడా అమ్మవారి గురించి తెలుసుకోవాలి. ఇది నాకు రియల్గా జరిగింది, కల కాదండి, రియల్గానే జరిగింది. అమ్మవారి గుడికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గర నుండి కిందకి దిగుతాం కదండి మెట్లు, కిందకి దిగి మళ్ళీ మండపం వైపు తిరిగి కృష్ణుడిదో శివయ్యదో గుడి ఉందండి, అక్కడ నుంచున్నాను నేను. అక్కడ నుండి నన్ను తల్లి లోపల పాతాళంలో కాళికా అవతారం ఉంది, నేను స్వయంగా చూశానండి. అక్కడ మెట్లు ఉన్నాయి. పంతులు గారికి నూలు పోగు లేదు, ఆఖరికి మొలతాడు కూడా లేదండి ఆ పంతులు గారికి. నేను అంటే పంతులు గారు అమ్మవారికి నైవేద్యం పెడుతున్నారు. ఆవిడ నోటి నుండి చేతి నుండి రక్తం కారుతుంది. ఆ రక్తపు దా కారే అది కూడా నేను చూశాను. నేను ఎప్పుడైతే తొమ్మిది మెట్లు దిగాను, పదో మెట్టు దిగుతూ ఉంటే పంతులు గారు వెనక్కి చూస్తారేమో అని భయంతో అమ్మవారిని చూశాను. కానీ భయం వేయలేదండి, ఎందుకో తెలియదు కానీ నాకు భయం వేయలేదు. చూశాను అమ్మని, క్లియర్గా చూశాను. నేను ఈరోజు మీకు చెప్తున్నా, నాకు ఆ రూపం ఖచ్చితంగా కనబడుతుంది. అన్ని మెట్లు ఉన్నాయి, లోపలికి కిందకి దిగుతుంటే పంతులు గారు అమ్మకి నైవేద్యం పెడుతున్నారు. పంతులు గారికి బట్టలు లేవు, పంతులు గారు అమ్మ వైపు తిరుగున్నారు. నేను పంతులు గారు బ్యాక్ సైడ్ మాత్రమే ఉన్నాను. చిన్న సౌండ్కి వచ్చిన పంతులు గారు ఎక్కడ వెనక్కి తిరుగుతారో, నన్ను ఎక్కడ తెప్పిస్తారో అన్న భయంతో నేను అమ్మవారిని చూసుకుని దండం పెట్టుకుని కళ్ళు మూసుకున్నాను. తిరిగి నేను ఎక్కడైతే ఉన్నానో మళ్ళీ అదే మెట్టు మీద ఉన్నానండి. నేను ఇది కల కాదు, స్వయంగా చూశాను. ఈ రోజుకి నేను అక్కడ విజయవాడ వెళ్ళినప్పుడు ఆ మెట్లు చూస్తాను, నాకు ఆ మెట్లు కనబడవు, ఆ దారే కనబడదు. ఎలా వెళ్ళాను, ఎలా వచ్చాను అనేది ఈ రోజు కూడా నాకు తెలియదండి. ఇది నేను స్వయంగా పొందిన అనుభవం, అనుభూతి కూడా నేను స్వ సొంతగా చూశానండి. అది రియల్గా వెళ్ళటానికి ఎవ్వరికీ హక్కు లేదు, అసలు కుదరదు. అలా జరిగింది అదొకటి. తర్వాత నేను ఏదైనా గుళ్ళకి వెళ్ళి నేను అక్కడ నాకు దర్శనం దొరకలేదు అనే భావం వచ్చిందనుకోండి, నాకు అక్కడ ఏదో ఒక రూపేణ మానవ రూపంలో వచ్చి నాకు ఖచ్చితంగా అమ్మ కనపడుతుందండి. అమ్మవారనే కాదు, మనసుకి అంత దగ్గరగా నేను తీసుకుంటాను. దేవతల విషయంలో కానీ, మనుషుల విషయమే కానీ, మాట మీదే కానీ నాకు అంత దగ్గరగా ఉండగలుగుతాను. నాకు అంత ఇష్టం అన్నమాట. పెద్ద తిరుపతి సేవకి వెళ్ళాము, దర్శనం బాగా జరిగింది, అన్ని రకాలుగా బాగా కుదిరింది. ఎందుకంటే లోపల గడప దగ్గర సేవే పడింది. ఆ రోజు మాకు డ్యూటీ ఎనిమిది గంటల డ్యూటీ గడప దగ్గర దొరికింది. స్వామివారి వైపు కన్ను రెప్పబడితే ఎక్కడా మనకి స్వామివారి దర్శనం దొరకదా అన్నట్టుగా ఎనిమిది గంటలు కూడా నేను స్వామివారిని చూస్తూనే ఉన్నాను. అంత దర్శనం దొరికాక మళ్ళీ దర్శనానికి వెళ్ళామండి. మీకు ఇన్ని దర్శనాలు ఇచ్చినా మీకు తృప్తి లేదా అనే భావం ఎలా వచ్చిందంటే, మేమందరం కలిసి మళ్ళీ దర్శనానికి వెళ్తుంటే విఐపి దర్శనానికి తీసుకెళ్దామని మమ్మల్ని తీసుకెళ్ళిన ఆవిడ తీసుకెళ్తున్నారు. అప్పుడు ఒక బాలుడు రూపంలో పన్నెండేళ్ల బాలుడండి. స్వామివారి బట్టల అలంకారం ఎలా ఉంటుందో, నామాలు ఎలా ఉంటాయో, అస్సలు మనిషిని చూస్తే అంత అద్భుతంగా ఉన్నాడు ఆ బాలుడు. అతను మా మీదకి మాట్లాడలేదండి, మౌనంగా ఉండి అసలు ఉగ్రంతో మీదకు వచ్చారనమాట. ఎందుకు మీకు ఇన్ని దర్శనాలు ఇచ్చినా ఇంకా తృప్తి ఉండదా మీ జీవితాలకని. మాకు అదొక అనుభవం అండి. సరే, ఆ బాబు వెళుతూ ఉంటే మేము దర్శనానికి వెళ్తూ నేను వెనక్కి తిరిగి చూస్తూనే ఉన్నాను. వేసిన పదడుగుల్లో పదో అడుగుకి ఆ బాబు మాయమైపోయాడు. అది నేను కళ్ళారా చూశాను. అక్కడ వెంకటేశ్వర స్వామి వారి అనుభవం కూడా నేను చూశాను. ఇన్ని అనుభవాలు మీతో ఎందుకు ఈరోజు పంచుకోవాల్సి వచ్చిందంటే, ప్రతి మనిషి దేవుణ్ణి చూడగలడు. ప్రతి సంవత్సరం మాలేస్తానండి. మా పీఠంలో మా నాతో పాటు వేసేవాళ్ళు నా కోసం ఆగుతారండి. ఎన్ని సంవత్సరాలైనా ఆగుతారు. అంటే ఓ సంవత్సరం వేసాక రెండో సంవత్సరం కుదరలేదు అనుకోండి, వాళ్ళు వేయరు. తర్వాత సంవత్సరం నాతో పాటు వేస్తారు. ఆ పీఠంలో పూజా విధానం అన్నీ వాళ్ళకి నచ్చినాయి. కానీ మొదటి రోజు కాడి నుంచి నలభై ఒక్క రోజు వరకు పీఠంలో కుంకుమ రాసి ప్రతి ఒక్కరితో చేపిస్తాము, చేస్తాము. అందరూ చేయాల్సిందే. అమ్మవారి యొక్క అష్టోత్తరాలు ఏమని, శరణం ఘోషమని అన్నీ చేయాలి. ఆ యొక్క కుంకుమ రాశిలో మొదటి రోజు కానించి నలభై ఒక్కటవ రోజు వరకు ఎన్ని అవతారాలు ఉన్నాయో తల్లికి, అన్ని అవతారాలు ఈ కుంకుమ రాశిలో ఆ తల్లి చూపిస్తుంది మాకు. ఇది నేను ఒక్కదాన్ని గొప్పగా చెప్పుకోవడం కాదండి, నాతో పాటు వేసిన వాళ్ళు తిరిగి నాతో చెప్పిన విషయాలు. కానీ నాకు తెలుసండి, అమ్మవారు ఎప్పుడు కూడా పీఠంలో కూర్చుంటుంది, సేవ చేయించుకుంటుంది, ప్రతి ఒక్కరితో తల్లి కంటే చిన్న పిల్ల కంటే ఎక్కువగా అందరితో ఉంటుంది. ఆ విషయం నాకు తెలుసు. నాతో వేసుకున్న వాళ్ళు వాళ్ళు తిరిగి నాతో చెప్తుంటే చాలా ఇదయ్యాను నేను. ఎప్పుడైతే ఆ అనుభవం మాకు బాగా కలిగిందో వాళ్ళందరూ కూడా ఎంత తృప్తి పడ్డారో తెలుసా అండి. అమ్మవారు మీ దగ్గరే ఎందుకుంటున్నారండి అనే క్వశ్చన్ నాకు వేసినప్పుడు, అమ్మని మీరు కూడా చూడొచ్చు, మీరు కూడా ఇది చేయొచ్చు. మన ఇంటిలో పిల్లలాగా, మన ఇంటిలో అమ్మలాగా, మన ఇంటిలో వ్యక్తిలాగా మనం ఎప్పుడైతే చూడగలుగుతామో అప్పుడు అమ్మవారు మనతోనే ఉంటుంది, మన మనసులోనే ఉంటుంది. మన మనసే కాదండి, ఎదుటివారి మనసులో ఉండి నేను ఎక్కువగా చూసేది ఎదుటివారి మనసులోనే.
ఎప్పుడు అమ్మని చూసినా ఎదుటివారి మనసులోనే చూస్తాను. నాకు ప్రతి మనిషిలో అమ్మవారు కనబడుతుంది. నాకు అంత ఇష్టం. ఇది పిచ్చి అనుకోండి, వ్యామోహం అనుకోండి, ఏదైనా అనుకోండి, కానీ అమ్మవారి విషయంలో మాత్రం నేను ఎప్పుడు కూడా ఎదుటివారి మాటల్లోనే నా అమ్మ నాకు ఈ వాక్ ఇచ్చింది, అమ్మ నాకు ఈరోజు ఇలా చేయమంటుంది అనే భావం నాకు ఎప్పుడు కలుగుద్దండి. అమ్మకి అమ్మ గురించి చెప్పడానికి ఈ జన్మ సరిపోతుంది. ఈ జన్మే కాదు, ఈ తనువు కూడా సరిపోదు. కానీ ఎన్ని చెప్పినా అమ్మే అమ్మ అమ్మే కనకదుర్గమ్మని. మీరు కూడా ఈ అనుభూతి పొందాలని కోరుకుంటూ life solution -amma mata. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ఎందుకని అంటారు? ఒక్కసారి లైక్ చేస్తే మీతో పాటు ఒక్క పది మంది చూస్తారు కదండి. పది మంది చూసేలాగా చేయమని కామెంట్ కూడా చెయ్యండి. నేను ఏదన్నా తప్పుగా మాట్లాడితే ఆ మాటని, లేదా మీకు బాగా నచ్చితే ఆ మాటని కామెంట్ కంపల్సరీ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.